Hi all my beautiful and lovely souls. I am sorry, please forgive me, thank you, I love you. My dear friends, మాటలు రాని ప్రాణం లేని మొబైల్లో ఉన్న ఆ చెత్తనంతా మాత్రం ఈజీగా డిలీట్ చేస్తున్నారు. మీకు అవసరం లేని వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎవ్రీథింగ్ మీకు అవసరం లేనిటన్నీ కూడా డిలీట్ చేస్తున్నారు. కానీ మాటలు వచ్చిన ప్రాణమున్న మనిషి జీవితంలో ఉన్న ఆ నెగిటివ్స్ అనే చెత్తని మాత్రం డిలీట్ చేయలేకపోతున్నారు. ఎన్ని సంవత్సరాలు వస్తున్నా సో ఈ నెగిటివ్ని మాత్రం క్యారీ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి my dear friends, నెగిటివ్ని క్యారీ చేయడం కాదు, పాజిటివ్ని క్రియేట్ చేయడం నేర్చుకోవాలి. ఓకే, సో మీరందరూ కూడా మొబైల్లో అవసరం లేనన్నింటినీ కూడా డిలీట్ చేయడానికి డిలీట్ అనే ఆప్షన్ ఎలా అయితే ఉంటుందో, మీ జీవితంలో ఈ నెగిటివ్ అనే చెత్తనంతా కూడా డిలీట్ చేయడానికి ఖచ్చితంగా ఆప్షన్ ఉంది. అదే ho'oponopono. I'm sorry, please forgive me, thank you, I love you. 4 magical సెంటెన్స్తో మీ జీవితాన్ని అద్భుతంగా, ఆనందంగా, ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితంగా మీరు మార్చుకునే అద్భుతమైన అవకాశం మీ అందరి కోసం. My dear friends, రేపటి నుంచి అనగా డిసెంబర్ 22వ తేదీ నుంచి డిసెంబర్ 30వ తేదీ వరకు మీకు ఫ్రీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. హోపోనోపోనో హీలింగ్ క్లాసెస్. ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఇందులో ఏంటి అంటే సెల్ఫ్ లవ్ ఎలా చేసుకోవాలి, self respect, self clarity, self responsibility, self smile, so self confidence. So ఈ విధంగా ఫస్ట్ మీరు ఏదైతే ఒక కోరిక మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అనుకొని మీరు సిద్ధంగా ఉన్నారు కదా, 2026 సంవత్సరంలో మీకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ని రీచ్ అవ్వడానికి, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇవన్నీ కూడా మీకు first self love, self clarity, self respect వీటన్నింటి గురించి మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. అప్పుడే మీ గోల్స్ మీరు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకొని మీ గోల్ ఏంటి అన్నది, సో అప్పుడు మీ గోల్ మేనిఫెస్టేషన్ చేసుకోవడం ఈజీ అవుతుంది. మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి సంబంధించిన ఎనర్జీ కూడా మీకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ క్లాస్ జాయిన్ అవ్వండి. My dear friends, 2026 సంవత్సరం నుంచి మీ జీవితం అద్భుతంగా, ఆనందంగా, ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.